Dear aspirants, welcome to the Dream Warriors Academy. మొన్న దీనికన్నా ముందు video India sorry paper three group two మరియు గ్రూప్ త్రీ ఎకానమీకి సంబంధించి long term test series start చేస్తున్నామని చెప్పేసి ఒక వీడియో చేయడం జరిగింది. దాంట్లో మన ఎకానమీ టెస్ట్ సిరీస్ ఎలా ఉంటుందనేది మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క చివరలో మీకు తదుపరి ఎటువంటి వీడియో కావాలి అని చెప్పేసి ఒక అడిగినప్పుడు చాలామంది అంటే ఎవరైతే కామెంట్ పెట్టారో అందులో మోస్ట్ ఆఫ్ the comment ఏమొచ్చిందంటే, సార్ రీస్టార్ట్ కోసం మళ్ళీ ఒక మోటివేషన్ వీడియో చేయండి అని చెప్పేసి చాలామంది మెజారిటీ మెంబర్స్ దానికి ఆ లైక్ కొట్టారు. ఒక పర్సన్ అది పెట్టేస్తే, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాగే మన యాప్లో అండ్ టెలిగ్రామ్ ఛానల్లో పర్సనల్గా long term mentorship course group two and group త్రీకి ఇప్పటి నుండే లాంగ్ టర్మ్ మెంటర్షిప్ కోర్సు ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు, అలాగే మళ్ళీ మిమ్మల్ని ఫ్రెష్గా స్టార్ట్ చేపించడానికి ఒక చిన్న మోటివేషన్ వీడియో చేస్తున్నా. ఫస్ట్ మీరేమన్నా ఫ్రెష్గా స్టార్ట్ చేయాలంటే, మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే ఏ విధంగా మన సైకాలజీ ఉండాలి, మన ఆలోచన సరళి ఎలా ఉండాలని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత మన మెంటర్షిప్ కోర్సు వివరాలు తెలియజెప్పే ప్రయత్నం చేస్తా. దాన్ని మధ్యలో తీసుకొచ్చి డిస్టర్బ్ చేయను. సో ఎప్పుడైనా చూడండి మిత్రులారా, ఎవరికి కూడా సక్సెస్ అనేది ఎట్టే టైం అంటే వన్ అటెంప్ట్లో రాదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా రేర్ పీపుల్ ఉంటారు, చాలా రేర్ పీపుల్ ఉంటారు. అంటే పర్సంటేజ్ నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ సక్సెస్ అనేది మొదటి ప్రయత్నంలో రావడం అనేది చాలా అరుదు. ఐదర్ సెకండ్ అటెంప్ట్ లేదా థర్డ్ అటెంప్ట్. లేదు అంటే సక్సెస్ను రీచ్ అయ్యేటప్పుడు మన డెస్టినేషన్ పాయింట్ అంటే మన ఆఖరి గోల్ ఏదైతే ఉంటుందో ముందు చిన్న చిన్న గోల్ను ఆక్యుపై చేసుకొని సాధించి తర్వాత మన చివరి గోల్ను ప్రయత్ని సాధించే ప్రయత్నం చేస్తాం. సో ఆ విధంగానైనా సక్సెస్ను మన డెస్టినేషన్ ఫైనల్ డెస్టినేషన్ రీచ్ అవుతాం. లేదంటే వన్ టూ టైమ్స్ ఫెయిల్ అయిన తర్వాతనే మనము ఈ యొక్క దాన్ని సాధించే అవకాశం ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను మీకు ఆల్రెడీ గతంలోనే చాలాసార్లు నా ఆఫ్లైన్ క్లాసులో కానీ గత వీడియోలో కానీ చాలాసార్లు చెప్పడం జరిగింది. నేను ఎప్పుడైతే గ్రూప్ రెండు వేల పన్నెండు గ్రూప్ ఫోర్లో రెండు వేల పన్నెండు గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రాసి సక్సెస్ అయిన తర్వాత, దానికన్నా ముందు రెండు వేల పద పదకొండు నాకు ఎగ్జాక్ట్ గుర్తుకు లేదు, ఈ రెండు వేల పదకొండులో గ్రూప్ టూ రాసినప్పుడు రెండు వేల పదకొండులో గ్రూప్ టూ రాసినప్పుడు నేను జస్ట్ ఒక three to three to five మార్క్స్తోని open category కావడం వల్ల ఓపెన్ కేటగిరీ కావడం వల్ల జాబ్ మిస్ కావడం జరిగింది. సో అప్పుడే ఒక డిసైడ్ అయినా మనల్ని నిరంతరం మోటివేట్ చేసేది మనమే అయి ఉండాలి. Self motivation is the best motivation. మనం ఏదైతే group two just three to five మార్క్స్తో miss అయినా కూడా ఏమైతారు, త్రీ టు ఫైవ్ మార్క్స్తో మిస్ అయిందని ఎవరు అనరు, కొద్దిలో మిస్ అయిందని ఎవరు అనరు. ఏ వాడు మస్తు చదివిండు, మస్తు కష్టపడ్డాడు, మస్తు బిల్డప్ ఇచ్చిండు, ఏ వాడు అంతే గప్పాలు కొడతాడు, అన్ని బిల్డప్లు ఇస్తాడు తప్ప మనకి రాదు, ఏదో అట్లా అని చెప్పేసి అంటారు. సో చాలా రకమైన నెగిటివ్ విమర్శలు వస్తుంటాయి, నెగిటివ్ అనేది స్ప్రెడ్ అవుతుంది.
కానీ వాటిని అన్నింటినీ సమాధానం చెప్పాలంటే మళ్ళా మనం ఎట్టి పరిస్థితుల్లో మన యొక్క గోల్ను రీచ్ అయ్యి మన ర్యాంక్ కానీ, మన మెరిట్ కానీ, మన జాబ్ కానీ ఆ రిజల్ట్ షీట్లో కనపడ్డదనుకో వాళ్ళందరికీ మన మౌనమే సమాధానం చెప్తుంది. మీలో చాలామందికి ఈ అనుభవం అయి ఉంటుంది, మన మౌనమే సమాధానం చెప్తుంది. ఆ యొక్క ర్యాంకు రావడం, మనం సెలెక్ట్ అయినట్టు పోస్ట్ అయినట్టు వాళ్ళకి తెలవడం, వీటన్నిటికీ ఆటోమేటిక్గా వాళ్ళ నోర్లన్నీ మూతపడతాయి. సో అటువంటి టైంలో నన్ను నేను సెల్ఫ్గా ఎంకరేజ్ చేసుకోవడానికి ఒక స్లోగన్ నాది నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్న, don't stop the race in middle of the game, if it is stopped then there is no meaning in starting the race. మీరు ఒకసారి చూసినట్టయితే సింపుల్ లాంగ్వేజ్, మీరు రేస్ని స్టార్ట్ చేయకండి, మీరు రేస్ని ఆపేయకండి. ఆట మధ్యలో ఆట మధ్యలో మీ యొక్క రేస్ని ఆపేయకండి. ఒక్కసారి మీ రేస్ స్టార్ట్ అయిందంటే ఆట మధ్యలో దాన్ని ఆపేయకండి. ఒకవేళ ఆట మధ్యలో మీరు గనక ఆ రేస్ని ఆపేసినట్టయితే then there is no meaning in starting the race. అంటే మీరు యొక్క రేస్ని మొదలుపెట్టి అసలు అర్థమే లేదు, వ్యర్థం. మీకు ఇది అర్థమైందండి. అంటే ఒక్కసారి నువ్వు ఆటలో దిగిన తర్వాత నీ యొక్క పోరాటాన్ని ఆపకు. ఒకవేళ నువ్వు యొక్క పోరాటాన్ని మధ్యలో కనుక ఆపేస్తే నువ్వు విజయానికి కనుక చేరువకాకపోతే నువ్వు ఆ పోరాటాన్ని మొదలుపెట్టి వృధా అని చెప్పేసి ఇది నా మొబైల్లో వాల్పేపర్ కావచ్చు, వాట్సాప్లో మనం ఉంటే డీపీ కావచ్చు, ఎక్కడ మనం నేను చదువుకునేటువంటి స్టడీ రూమ్లో నేను చదువుకుంటే స్టడీ రూమ్లో నేను ఎక్కడైతే చైర్లో కూర్చుంటున్నానో దానికి ఆపోజిట్ దానికి ఆపోజిట్లా గోడ మీద ఒక ఏ ఫోర్ ఫైవ్ సైజ్ పేపర్ మీద పెద్ద అక్షరాలతోని దీన్ని పెట్టుకొని నిరంతరము ఇట్లా సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ నన్ను నేను ఎప్పుడైతే డల్ అయినా, ఎప్పుడైనా నైరాశ్యం చెందినా, ఎప్పుడైనా ఇంకే ఎప్పుడు సాధిస్తాం మన గోలు, మనం అందరికీ ఎప్పుడు సమానం చెప్తాం, మనం ఎప్పుడు మంచి పొజిషన్లో ఉంటాం అని చెప్పేసి అనుకున్నప్పుడు దీన్ని చూసి సెల్ఫ్గా మోటివేట్ అయినా నా యొక్క వాట్సాప్ నంబర్ కానీ నా యొక్క నంబర్ కానీ ఎవరైతే సేవ్ అయి ఉంటుందో వాళ్ళకి ఆ డీపీ కనబడుతుంది కదా, వాళ్ళు కూడా ఈ యొక్క స్లోగన్ చూసి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి జాబ్ వచ్చిన తర్వాత మా బ్యాచ్ వాళ్ళే నాకు కూడా చెప్పడం జరిగింది, అన్న మేము మీ తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేసినాము, కానీ సరే డీటీ జాబ్ రాకపోయినా కూడా మాకు మంచి జాబ్ వచ్చింది, దానికి ఇన్స్పిరేషన్ ఎవరంటే నీ యొక్క వాట్సాప్ డీపీ, అంటే మనం ఏదైతే రాసుకున్నామో అది వాట్సాప్ డీగా డీపీగా పెట్టుకున్నాను నేను, ఇది మీదే కారణము, నేను నీకంటే కొద్దిగా లేట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కూడా నన్ను దాని చాలా మోటివేట్ చేసిందని చెప్పేసి వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. అది ఇన్ డీటెయిల్గా చెప్పట్లేదు నేను ఇక్కడ. సో మొత్తం మీద ప్రతి ఒక్కరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మీ యొక్క శ్రమ, మీ యొక్క కష్టం, మీ యొక్క పట్టుదలలో ట్రుత్నెస్ అంటే నిజాయితీ కనుకుంటే ఒక్కసారి సక్సెస్ రాకపోయినా మీరు ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. You have to give an another attempt definitely. అందుకే కదా యూపీఎస్సీలో ఓపెన్ కేటగిరీ కొన్ని అటెంప్ట్స్, బీసీ వాళ్ళకి కొన్ని అటెంప్ట్స్, షెడ్యూల్ కొన్ని అటెంప్ట్స్ ఉంటాయి కదా. That meaning ఏంది, ఒకసారి రాకపోయినా కూడా ఇంకొకసారి మీరు ప్రయత్నించి సక్సెస్ అవుతారనే కదా. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు బాధపడకండి. కానీ ఒకటి మీ మైండ్లో ఏముండాలంటే, మరి నేను ఏదైతే లాస్ట్ టైం నాకు కొద్దిగా మిస్ అయిందో, చాలామంది బాధ ఏంటంటే నాది కొద్దిగా మిస్ అయింది, నేను కొద్దిగా చదివితే బాగుండు, నేను అటు ఇటు డిస్ట్రాక్ట్ కాకపోతే బాగుండు, ఓకేనా, నేను ఇంకా వేరే పనులు చేయకపోతే బాగుండు అని ఎవరైతే అనుకుంటారో, మీరు అప్పుడు చేసిన నెగిటివిటీస్ ఏంది, మీరు అప్పుడు చేసిన చేయకూడదు అంటే చదువుకో, మీరు చదవాలనుకుంటే మిమ్మల్ని ఏం ఆపింది, మీరు చదవాలంటే మిమ్మల్ని ఏం ఆపింది. అందుకే తమ్ములేను ఇక్కడ ఏమని పెట్టినా అంటే నిన్ను ఎవరు ఆపేది అంటే మీనింగ్ ఏంది, నీ యొక్క గోల్ను నువ్వు సాధించే క్రమంలో నీకు ఏమేమి అడ్డం వస్తున్నాయి. ఆపేదంటే ఇక్కడ మీనింగు పర్సన్ అని కాదు, ఎవరో ఒక వ్యక్తి నిన్ను ఆపుతున్నారని కాదు, ఏ పరిస్థితులు నిన్ను ఆపుతున్నాయి, ఆ పారి ఆ పరిస్థితులకు నువ్వు ఎదురెళ్ళి పోరాడు, ఆ పరిస్థితులకు నువ్వు ఎదురెళ్ళి పోరాడు, ఆ పరిస్థితులను తట్టుకొని నిలబడు, డెఫినెట్గా నెక్స్ట్ అటెంప్ట్లో మీరు సక్సెస్ అవుతారు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ మీరు నెగిటివిటీ క్యాచ్ చేయకండి. ఎప్పటి నుంచో చదువుకుంటే కూర్చున్నాను సార్, ఐదేళ్ళ నుంచి ఆరేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి చదువుతున్నా, ఇంకే ఇళ్ళనే చదవన్నా, వేరే జాబ్ చేసుకుంటే సెటిల్ అవుతాను. నేను అదే చెప్పిన, ఎవరికైతే నెక్స్ట్ అటెంప్ట్ ఇచ్చేటువంటి అవకాశాలు అనుకూలంగా ఉన్నాయో, మీ యొక్క కుటుంబ పరిస్థితుల దృష్ట్యా, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా, ఇంకా ఇతరత్ర అన్ని పరిస్థితుల దృష్ట్యా నెక్స్ట్ అటెంప్ట్ ఇవ్వడానికి ఎవరికైతే అనుకూల పరిస్థితులు ఉన్నాయో వాళ్ళ కోసం మాత్రమే ఈ యొక్క వీడియో, అంతే తప్ప ఇంకా చదువు పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి అని ఇక్కడ చెప్పను. సో అందుకనే ఏదైనా కామెంట్ చేసే ముందు పూర్తి స్థాయి వీడియో చూసిన తర్వాత కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో అటువంటి వాళ్ళను ప్రేరేపించడానికి ఈ యొక్క స్లోగన్. మీరు ఇదే కాదు, మీకు నచ్చిన స్లోగన్, మీకు నచ్చిన కొటేషన్స్ మీరు చదివే ఏరియాలో, మీ పుస్తకాల్లో, మీ స్టడీ ప్యాడ్, మీ స్టడీ చైర్ దగ్గర ఎక్కడైనా పేస్ట్ చేసుకొని you have to get instant energy, you have to get instant inspiration from that quotations. ఈ వీడియో ఈ వీడియో చెప్పుకుంటూ పోతుంటా కాబట్టి కొద్దిగా లెంత్ అనేది ఎక్కువ అవుతుంటుంది, కాకపోతే మొత్తం చూసే ప్రయత్నం చేయండి. నేను అందుకే అంటున్నా, ఎవరు ఆపేదంటే మీరు గతంలో ఎందుకు అంటే సరిగా రివిజన్ చేయలేక, సరిగా రివిజన్ చేయలేక మీరు ఏమంటారు సక్సెస్ సాధించలేరా. అలాగే లేదంటే టెస్టులు సరిగా ప్రాక్టీస్ చేయక, టెస్టులు సరిగా ప్రాక్టీస్ చేయక విజయం సాధించలేదా. లేదంటే సరైన పుస్తకాలు చదవక, సరైన పుస్తకాలు చదవక విజయం సాధించలేదా, ఓకేనా. లేదంటే ఏంటి ఇంకా వేరే డిస్ట్రాక్షన్స్ అయ్యారా, ఏమైనా డిస్ట్రాక్షన్స్ అయినా అంటే మిమ్మల్ని చాలా ఉంటాయి కదా. అశోక్ నగర్ పోతాం, ఇంటికాడ బాగా చదువుతాం, ర్యాంక్ కొట్టినాకనే ఇంటికి వస్తాం, జాబ్ కొట్టినాకనే ఇంటికి వస్తాం అంటాం. అశోక్ నగర్ పోతాం, పుస్తకాల షాప్ పోతాం, లైబ్రరీకి వెళ్తాం, స్టడీ హాల్ తీసుకుంటాం, పక్కన ఎవరో పరిచయం అవుతాం, మళ్ళీ అది ఎటో వెళ్ళిపోతుంది. అట్లా ఏమన్నా డిస్ట్రాక్ట్ అయ్యారా? ఇంకా ఏదైనా అట్లనే కాకుండా మీ కుటుంబంలో జరగని సంఘటనలు జరిగినా, ఇంకేదైనా పరిస్థితుల వల్ల మీ యొక్క ప్రిపరేషన్ మధ్యలో ఆగిపోయినా, మీ యొక్క ప్రిపరేషన్ అనేది మిడిల్లో మిడిల్లో ఆగిపోయినా, ఓకేనా. మీరు బాగా చదివారు, చాలా కష్టపడ్డారు, మంచి మంచి మంచిగా రివిజన్ చేశారు, మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేశారు, టెస్ట్ ప్రాక్టీస్ చేశారు, మంచి ప్రామాణిక పుస్తకాలు చదివారు, అఫీషియల్ రిపోర్ట్స్ చదివారు, అన్ని చదివారు. కానీ ఎగ్జామ్కి వచ్చే వరకు ఎగ్జామ్కి వచ్చే వరకు పేపర్లో ఎగ్జామ్ సెంటర్లో ఆ యొక్క పేపర్ను సరిగా అటెంప్ట్ చేయలేదా, అంటే ఏమన్నా సిల్లీ మిస్టేక్స్ చేసిరా, ఏమన్నా సిల్లీ మిస్టేక్స్ చేసిరా, ఇట్లా చాలా రకాల కారణాలు ఉంటాయి. ఓకేనా? కొన్ని టాపిక్స్ టఫ్ ఉంటే కొంతమంది విడిచిపెడతారు, ఆ టాపిక్స్ ఎందుకులే అని చెప్పేసి హార్డ్ ఉన్నాయి అనుకో వాటిని విడిచిపెడతారు. ఇట్లా కొన్ని టాపిక్స్ని విడిచిపెట్టి, ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఎంతసేపు ఛానల్లో ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ ఇది ఇంపా అని అన్నాడు, ఆ ఇంపార్టెంట్ అన్ని పక్క పెట్టి వేరే అడిగిండు మొన్న ఆ నక్సలైట్ ఉద్యమం దానికి సంబంధించి. సో అట్లా ఓన్లీ ఇంపార్టెంట్ ఏదవి కొన్ని మిగిలిన వదిలిపెట్టడం వల్ల అట్లేమైనా మార్క్స్ లాస్ అయ్యారా, ఇట్లా వేరియస్ టైప్ ఆఫ్ కారణాలు ఉంటాయి. అందుకనే మిమ్మల్ని ఇలా ఎవరు ఆపిరు, మిమ్మల్ని ఇలా ఎవరు ఆపిరని చెప్పేసి ఇక్కడ తమ్నేల్ పెట్టడం జరిగింది. సో రివిజన్ సరిగా చేయలేదా, టాపిక్స్ అన్ని సరిగా చదవలేదా, టెస్ట్ ప్రాక్టీస్ చేయలేదా, సరైన పుస్తకాలను ఎంచుకోలేదా, సరైన మెంటర్ని ఎంచుకోలేదా, ఓకేనా, మధ్యలోనే ప్రిపరేషన్ ఆపిర్రా, ఏమైనా డిస్ట్రాక్షన్స్ డిస్ట్రాక్షన్స్ చాలా ఉంటాయి, మీరే చూసుకోవాలి. ఓకేనా? ఎగ్జామ్లో పేపర్ను సరిగా అటెంప్ట్ చేయలేదా, లేదా మనకి ఇంకా ఏముంటాయి బబుల్ పేపర్లో ఆన్సర్ చాలామంది ఏమని పెట్టారంటే మేము ఎగ్జామ్ మంచిగా రాసినాం కానీ పేపర్ కూడా రాంగ్ చేసినాం, హాల్ టికెట్ నెంబర్ రాంగ్ చేసినాం. సో అట్లేమన్నా మిస్టేక్ చేసిరా బబుల్ చేసేటప్పుడు, కొన్ని టాపిక్స్ని వదిలేసిరా, ఓకేనా? ఇట్లా కొద్ది దూరంలో మిస్ అయిన వాళ్ళు కావచ్చు, ఇంకా పలు రకాల కారణాలతో మా మానిన కావచ్చు. మళ్ళీ మొదలెట్టండి, కంపల్సరీ మళ్ళీ మొదలెట్టండి. నెక్స్ట్ మీకు వచ్చే డౌట్ ఏంటంటే, చాలా సీక్వెన్స్గా స్టెప్ బై స్టెప్ చెప్తున్నా చూడండి. నెక్స్ట్ మీకు వచ్చే డౌట్ ఏంటంటే, మరి గ్రూప్ సిలబస్ మారుతుందా? నేను నా వీడియో వైరల్ కావాలంటే ఇగో ఇట్లా తమ్నేల్ పెట్టి వేసుకోవచ్చు, గ్రూప్ సిలబస్ మారుతుందా, పేపర్లు తగ్గిస్తారా అని చెప్పి తమ్నేల్ వేస్తే ఘోరంగా వైరల్ అవుతుంది. కానీ నా ఉద్దేశం అది కాదు. మా ఉద్దేశం ఎప్పుడైనా ఎవరైతే చదువుతారో వాళ్లకు నిరంతరం సపోర్ట్ ఇవ్వడమే. పేపర్లు తగ్గిస్తారా, వేకెన్సీస్ ఎన్ని ఉంటాయి? మీ నెక్స్ట్ క్వశ్చన్ సి మిత్రులారా, నీకు జాబ్ కావాలంటే ఇప్పుడే కాదు, నాకు జాబ్ రాకముందు నుంచి కూడా, నేను ఇప్పుడు ఏదో జాబ్ వచ్చి బిల్డప్ ఇవ్వట్లేను, జాబ్ రా జాబ్ రాకముందు నుంచి కూడా ఒకటే ఆలోచన మా మైండ్ సెట్లో, నీకు కావాల్సింది ఒక్క జాబ్. నువ్వు ఓపెన్లో ఉన్నా ఓపెన్లో ఒకటి ఉందా, సరే బీసీ కేటగిరీ బీసీ కేటగిరీలో జనరల్ ఒకటి ఉందా, ఎస్సీ కేటగిరీ ఎస్సీ కేటగిరీలో ఒకటి ఉందా, సో అట్లా నీకు కావాల్సిన పోస్ట్ ఒకటి ఉందా లేదా చూసుకో అంతే. ఎందుకైనా సరే మీరు ఎప్పుడైతే డ్రీమ్ బిగ్ డ్రీమ్ బిగ్ అందుకని చెప్పిన, మీరు ఏదైనా టార్గెట్ను ఇక్కడున్న టార్గెట్ను అచీవ్ చేయాలనుకుంటే ఇక్కడున్న టార్గెట్ను అచీవ్ చేయాలనుకుంటే ఇక్కడున్న టార్గెట్ను ఫోకస్ చేయండి. ఇక్కడున్న టార్గెట్ ఫోకస్ చేస్తే కనీసం ఇక్కడికి వచ్చి అవుతారు, కనీసం ఇక్కడికి వచ్చి అవుతారు అంతే తప్ప ఇక్కడున్న టార్గెట్ను రీచ్ చేయాలంటే ఇక్కడున్న టార్గెట్ ఫోకస్ చేసిననుకో ఇక్కడ ఎక్కడో మధ్యలో అయిపోతారు, ఇక్కడ ఎక్కడో అయిపోతారు. సో మీరు ఏదైతే టార్గెట్ రీచ్ చేయాలనుకుంటారో దాన్ని బిహైండ్ మీరు టార్గెట్ పెట్టుకుంటే మీ టార్గెట్కి వచ్చి ఆగిపోతారు. అటువంటి డ్రీమ్ బిగ్ ఆలోచన ఉండాలి. అందుకే చెప్తున్నారు పోస్టుల వేకెన్సీస్తో సంబంధం లేదు, వేకెన్సీస్తో మీకు సంబంధం. నీకు చదవాలని ఉందా చదువు, నీకు కష్టపడాలని ఉందా కష్టపడు, నువ్వు పట్టుదలతో అంకిత భావంతో చదువుతా చదువు అంతే, నీకు వేకెన్సీ సంబంధం. కానీ ఒకటి చెప్పగలను, లాస్ట్ టైం అన్ని మేబీ అంటే బాగా రివల్యూషన్ వచ్చి స్టూడెంట్స్ బాగా రివల్యూషన్ వచ్చి ఇంకేదైనా పెద్ద కొద్దిగా అంటే గవర్నమెంట్కి రిప్రజెన్స్ ఎక్కువ సంఖ్యలో పోతే తప్ప ఆల్మోస్ట్ ఆల్ వేకెన్సీస్ గతంలో కన్నా గ్రూప్ టూ వేకెన్సీ అయినా గ్రూప్ త్రీ కన్నా గతంలో కన్నా లేదా కొద్దిగా తక్కువ ఉంటుంది. Group two and group three చెప్తున్నా. ఓకే, గతంలో లేదా వాటికన్నా తక్కువ ఉంటుంది తప్ప మేబీ ఆ సంఖ్యను దాటిపోకపోవచ్చు. ఓకేనా, ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఓకేనా, మా దగ్గర ఎటువంటి నివేదికలకు మాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు ఇప్పటికైతే. అట్లాగే పేపర్ల సంఖ్య తగ్గిస్తారా, సిలబస్ మారుతుందా? చూడండి, ఇప్పుడున్న సిలబసే చాలా హెవీ సిలబస్, ఇప్పుడున్న సిలబసే చాలా హెవీ సిలబస్. పేపర్ వన్ తీసుకున్నా, టూ తీసుకున్నా, త్రీ తీసుకున్నా, ఫోర్ తీసుకున్నా అన్నీ ఉన్నాయి. ఇండియన్ హిస్టరీ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, పాలిటీ ఉంది, ఎకానమీ ఉంది, తెలంగాణ ఎకానమీ ఉంది, తెలంగాణ మూవ్మెంట్ ఉంది, సోషల్ అన్నీ తెలుసు మీకు. సో ఇప్పటికే చాలా పెద్ద మొత్తంలో సిలబస్ ఉంది కాబట్టి ఒకవేళ సిలబస్ మారినా ఏమైనా twenty ten to twenty percent change ఉంటుంది అంతే. టెన్ టు ఇక లేనిది ఏంటంటే ఆ ఎథిక్స్ అని చెప్పేసి కొన్ని ఉంటాయి చూసినా, అటువంటివి లేవు తప్ప మిగిలిన అన్నీ ఉన్నాయి, మిగిలిన అన్నీ ఉన్నాయి. ఏమున్నా ఒకవేళ చేంజ్ చేయాలని నిజంగా అనుకుంటే ఉన్న సిలబస్ను ప్రిసైజ్ చేస్తారు, అంటే తగ్గిస్తారు. ఉన్న సిలబస్ను ప్రిసైజ్ అంటే తగ్గించే అవకాశం ఉంది తప్ప పెంచే అవకాశం లేదు. ఒకవేళ ఏమైనా రిప్లేస్మెంట్ చేయాలనుకున్నా టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే రిప్లేస్, అంతే తప్ప ఇక సిలబస్ మారుతాడట, నేను తర్వాత సిలబస్ వచ్చినాక చదువుతా, లేకపోతే పేపర్లు తగ్గిస్తారట, పేపర్ల సంఖ్య వచ్చినాక చదువుతా అంటే అప్పుడు చదివితే అప్పుడు చేస్తే రాదు జాబ్. ఇప్పటి నుంచే ఇండియన్ హిస్టరీ మారుతా దాన్ని తీసేయలేము, పాలిటీని తీసేస్తారా తీసేయలేము, ఇండియన్ ఎకానమీ మార్చాల్సిన అవసరం మార్చలేము. కొన్ని ఇట్లా ఏదైతే స్టాటిక్ సబ్జెక్ట్స్ ఉంటాయో కంపల్సరీ ఉండాలి. సో అటువంటినైనా చదువుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ తీసేయాలా తీసేయలేము. సో అట్లా ఏవైతే తీసేయని కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయో అవన్నీ చదువుకోండి ఇప్పటి నుంచే మొదలు. అంతే తప్ప మీరేదో సాకులు చెప్పించుకొని ఇంకేదో కారణం చూపి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుండా, మీ యొక్క ప్రిపరేషన్ మొదలు పెట్టకుండా నష్టపోయేది మీరే. ఎందుకంటే రన్ చేసే రన్ చేసే గ్రూప్, పరిగెత్తే గ్రూపు నీకన్నా ముందు ఆల్రెడీ పరిగెత్తినోడు సక్సెస్ అవుతాడు. నువ్వు తర్వాత మెల్లగా నేను సిలబస్ వచ్చినాక పేపర్ల సంఖ్య చూసినాకనే అంటే నువ్వే వెనకబడవుతావు, నువ్వు డెస్టినేషన్ని రీచ్ కాలేవు. ఓకేనా? సో పేపర్లు తగ్గిస్తారు. పేపర్లు తగ్గిస్తే ఏమవుతుంది చెప్పండి? ఇప్పుడు నేను నీకు ఒక సిలబస్ ఇచ్చిన, నీకు ఒక సిలబస్ ఇచ్చిన ఒక నాలుగైదు సబ్జెక్టులతోని నాలుగైదు సబ్జెక్టులతోని ఒక సిలబస్ ఇచ్చిన, రెండు పేపర్లు ఉన్నా ఐదు సబ్జెక్టులు చదవాల్సిందే, మూడు పేపర్లు ఉన్నా ఐదు సబ్జెక్టులు చదవాల్సిందే. సో పేపర్ల సంఖ్యతో సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. సిలబస్తో సంబంధం ఉంటుంది. అర్థమవుతుందా? ఒక ఐదు సబ్జెక్టులు ఇచ్చిన మొత్తం సిలబస్లో నేను రెండు పేపర్లు పెట్టినా ఐదు సబ్జెక్టులు మొత్తం చదవాల్సిందే, మూడు పేపర్లు పెట్టినా ఐదు సబ్జెక్టులు మొత్తం చదవాల్సిందే. కాకపోతే ఏమవుతుంది, వెయిటేజ్, సబ్జెక్ట్ యొక్క వెయిటేజ్ అంటే కొన్ని సబ్జెక్టులు weightage of marks, marks weightage కొన్నిటికి పెరగవచ్చు, కొన్నిటికి తగ్గవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంది, ఎవరైనా మొదలుపెట్టే వాళ్ళు ఉంటే మళ్ళీ స్టార్ట్ చేయండి. మీకు గ్రూప్ సిలబస్తో సంబంధం లేదు, ten to twenty percent map change అయితే ఒకవేళ అయితే ఇవన్నీ గాసిప్స్ ఇవన్నీ వైరల్ చేస్తారు కాబట్టి ఇక్కడ సమాధానం చెప్తున్నా, అది కూడా నాకు తెలిసినంత వరకు. పేపర్లు తగ్గిస్తారంటే మీకు దాంతో కూడా సంబంధం లేదు, సిలబస్ is the criteria, పేపర్ల సంఖ్యతోని సంబంధం లేదు. వేకెన్సీస్ ఒక్కటి ఉన్న చాలు, you have to you have to చెప్తున్నా కదా, మీరు ఖచ్చితంగా నాకు ఒక్కటి కావాలి, నేను ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే స్థిరపడతా, ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే ఆర్థిక భద్రత ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే సమాజంలో గౌరవం పెరుగుతుంది అనేటువంటి ఆలోచన వాళ్ళు ఎటువంటి సంశయం లేకుండా, ఎటువంటి సందిగ్ధం లేకుండా మీ యొక్క ప్రిపరేషన్ను మళ్ళీ స్టార్ట్ చేయండి.
సో ఇది మీరు ఎట్లా లాస్ అయ్యారు, ఇంకేం చేయాలి, ఇప్పుడు ఏం చేయొద్దంటే, సో గతంలో ఏ ఏ అంశాల వల్ల మీరు ఎన్నుకున్నారో వాటిని రెక్టిఫై చేసుకుని ముందుకు రండి. ఇక మీకు వచ్చే మూడు డౌట్స్ను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక ఫైనల్గా వచ్చేస్తాయి ఫైనల్గా వచ్చేస్తే మనకు group two long term mentorship course start చేసినాం. ఎందుకంటే నేను గతంలో మన ఛానల్ ప్రారంభించినప్పుడు కావచ్చు, ఎప్పుడైనా సరే నేను మధ్యలో ఎంటర్ అయినా, అంటే ఆల్రెడీ నోటిఫికేషన్స్ వచ్చి డేట్స్ వచ్చిన తర్వాత ఎంటర్ అయినా, కాకపోతే of course post phone post phone అయినా కానీ నేను ఎప్పుడు కూడా ఇట్లా మెంటర్షిప్, కాకపోతే ఇప్పుడు ఏంది ఇంకా నోటిఫికేషన్ రాలేదు, డేట్ రాలేదు కాబట్టి సో ఇప్పటి నుంచి అయితే ఇప్పటి నుంచి ఏదైతే ప్రిపేర్ అవుతుంది అనుకో <coughs> గట్టిగా ప్రిపేర్ కావాలి, మళ్ళీ ఈసారి మాకు ఎట్టి పర్సెంట్ మిస్ కావద్దు, మేము ఎట్టిసారి ఎట్లయినా జాబ్ కొట్టి చూపించాలి అని ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం మాత్రమే అనవసరమైన సాకులు చూపి సిలబస్ మారుతారట, పేపర్లు తగ్గిస్తారట, వేకెన్సీ, ఇవన్నీ సాకులు చూపిస్తూ ఈ లాంగ్ టర్మ్ మెంటర్షిప్ తీసుకోకండి. నేనే చెప్తున్నా తీసుకోకండి. I'm not at all a commercial person, we're not at all a commercial channel also, right? So అటువంటి వాళ్ళు తీసుకోకండి. అనవసరమైన సాకులు చూపి అనవసరమైన అడ్డంకులను సృష్టించుకొని ముందట పెట్టుకొని నా దగ్గర రాకండి. If you want to do hard work, మీకు కసి ఉన్నది, తపన ఉన్నది, పట్టుదల ఉంది, నేను కష్టపడతా అంటేనే చూజ్ చేసుకోండి. ఆల్రెడీ మన మెంటర్షిప్ కోర్సులో టాప్ ప్రియారిటీ టాపిక్ చెప్తా, ఈసారి టాప్ ప్రియారిటీ టాపిక్ చెప్తా, ఓకేనా? అంటే ఒక సబ్జెక్ట్ తీసుకుంటే, ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటే అందులో క్రీమ్ ఏరియా ఉంటుంది. ఆ క్రీమ్ ఏరియా ఏందని చెప్తా, అన్నీ చదవాలి, ఫస్ట్ ఆ క్రీమ్ ఏరియాస్ కూడా చెప్తా. డైలీ టైం టేబుల్ ఇస్తా కంపల్సరీ, ఏ రోజు ఏం చదవాలి, ఎన్ని గంటలు చదవాలి, ఎట్లా చదవాలి, మీకు చదివేటప్పుడు ఇబ్బంది అయితే ఎట్లా, మీరు ఎట్లా రిలాక్స్ కావాలి, మీరు మిమ్మల్ని మీరు ఎట్లా మోటివేట్ చేసుకోవాలి, ఇటువంటి అన్నీ కూడా ఉంటాయి, ఓకేనా? నెక్స్ట్ మోటివేషన్ ఉంటుంది, ఓకేనా? మోటివేషన్ అంటే చెప్తా కదా మీకు, మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇన్ని రోజులు చదివిన తర్వాత మీ మెంటర్షిప్ అనేది ఫస్ట్ పైసలు కడతారు, ఒక వారం రోజులు చదువుతారు, తర్వాత మళ్ళీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే. సో అట్లా మిమ్మల్ని ఆ యొక్క ట్రాక్లో ఉంచే విధంగా మోటివేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే టిప్స్ అండ్ ట్రిక్స్ మీరు చాలా చూస్తుంటారు. కోడ్స్ కోడ్స్ అంటే చాలామందికి ఇష్టం, ఎందుకంటే ఏదైనా టాపిక్ గుర్తుపెట్టుకున్నప్పుడు కోడ్స్ అంటే ఈజీగా గుర్తుపెట్టు. అట్లా మిమ్మల్ని మీరు కోడ్స్ చెబుతూనే మిమ్మల్ని మీరు ఎట్లా కోడ్స్ క్రియేట్ చేసుకోవాలని కూడా మీకు వివరిస్తాను, ఓకేనా? అది చాలా ఎలాబరేటెడ్ టాపిక్ ఇక్కడ చెప్పారు. సో కోడ్స్ ఎట్లా పెట్టుకోవాలి, అలాగే weekly weekly two or three weekly two or three టెలిగ్రామ్లో లైవ్ సెషన్స్ ఉంటాయి, లైవ్ చాట్ సెషన్స్ ఉంటాయి. అలాగే ఏమైనా ఇంపార్టెంట్ అనిపిస్తే వాటిని వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసేసి ఆ యొక్క మెంటర్షిప్ కోర్సులో పెట్టడం జరుగుతుంది, ఓకేనా? సో ఎవరికైతే ఇది కొద్దిగా డిఫరెంట్ ప్రోగ్రామ్, మీరు ఎక్కడెక్కడో మెంటర్షిప్ చూస్తుంటే ఇది కొద్దిగా డిఫరెంట్, ఇందులో ఇవన్నీ ఉంటాయి డెఫినెట్గా, ఓకేనా? సో ఎవరికైతే ఎవరికైతే ఈ లాంగ్ టర్మ్ మెంటర్షిప్ కోర్స్ అవసరమవుతుంటుందో వాళ్ళు కంపల్సరీగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కావాలి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. మన టెలిగ్రామ్ గ్రూప్ పేరు Dream Warriors Academy అనే ఉంటుంది. మీకు ఈ యొక్క టెలిగ్రామ్ యొక్క లింక్ కూడా ఈ యొక్క కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఫస్ట్ ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు ఈ డీటెయిల్స్ పంపించారు అనుకో, ఒక తొమ్మిది అంశాలు ఉంటాయి. ఈ తొమ్మిది అంశాలకు సంబంధించిన డీటెయిల్స్ కనుక పంపిస్తే మీకు ఆ పీడిఎఫ్ మెంటర్షిప్ ఎలా ఉంటుందని చెప్పేసి ఒక నాలుగు పేజీల పీడిఎఫ్ ఉంటుంది, అది మీకు సెండ్ చేస్తా. అది మీరు తరోగా చదువుకున్న తర్వాతనే అప్పుడు మీరు పేమెంట్ సంబంధించిన డీటెయిల్స్ నాతోని మాట్లాడవచ్చు. అయితే ఇక్కడ మెంటర్షిప్ టూ పార్ట్స్ డివైడ్ చేసిన, గతంతో పోల్చుకుంటే మెంటర్షిప్ను టూ పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఎట్లా అంటే, ఒకటి ఎవరైతే మెంటర్షిప్ జాయిన్ అవుతారో వాళ్ళకు టెలిగ్రామ్లో సపరేట్ గ్రూప్ ఉంటుంది. ఎవరైతే మెంటర్షిప్ జాయిన్ అవుతారో వాళ్ళకి టెలిగ్రామ్లో సపరేటు గ్రూప్ క్రియేట్ చేయబడుతుంది, ఓకేనా. అలాగే ఎవరైతే మెంటర్షిప్ జాయిన్ అయ్యారో వాళ్ళు మన యాప్లో మెంటర్షిప్ కోర్స్ ఉంటుంది, ఒకటి మెంటర్షిప్ కోర్స్ ఉంటుంది, అది తీసుకోవాల్సి ఉంటుంది. అదే ఫీలో, మళ్ళీ దీనికి సపరేట్ ఫీ, దానికి సపరేట్ ఫీ, ఒకటే ఫీలో టెలిగ్రామ్ సంబంధించిన ఫీ నేను పే చేస్తున్నా పే చేయాల్సి ఉంటుంది. యాప్లో కూడా కోర్స్ కొనాల్సి ఉంటుంది, మెంటర్షిప్ కోర్స్. ఇప్పుడు మీకు యాప్లో మెంటర్షిప్ కోర్స్ కూడా కనబడుతుంది, డైరెక్ట్ అది కొనకండి. నా డీటెయిల్స్ చూసి నాకు మొత్తం నాతో ఇంటరాక్ట్ కావాలి. ఎవరైతే మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటారో ఫస్ట్ వాళ్ళు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కావాలి. తర్వాత అందులో ఫార్మాట్ ఉంటుంది, ఆ ఫార్మాట్లో నాకు డీటెయిల్స్ పంపాలి. నాకు డీటెయిల్స్ పంపాలంటే నేను పంపించే మెసేజ్ మీద జిఎస్ అని ఉంటుంది. సో జిఎస్ అనే దాని మీద క్లిక్ చేస్తే మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. మీ డీటెయిల్స్ పంపించిన తర్వాత అంతా ఓకే అయితే మీరు పేమెంట్ చేసిన తర్వాత మెంటర్షిప్ ఎట్లా ఉంటుందో నేను చెప్తున్నా, ఓకేనా. టెలిగ్రామ్ గ్రూప్లో లైవ్ చాట్ ఉంటుంది, టూ అంటే వీక్లీ ట్వైస్ అట్ థ్రైస్, ఓకేనా. మిమ్మల్ని మోటివేట్ చేయడం, ఇన్స్పైరింగ్ స్టోరీ చెప్పడం, నా అనుభవాలు చెప్పడం, సో అవంతా పాజిటివ్ ఎనర్జీ మొత్తం మీద పాజిటివ్ నుంచి మిమ్మల్ని చదివే ట్రాక్లో ఉంచుతాం. ఇక యాప్లో ఉన్న మెంటర్షిప్ కోర్సులో మన టెస్ట్ సిరీస్లు అన్నీ ఇంక్లూడ్ అవుతాయి. ఇప్పుడు నిన్న మొన్న స్టార్ట్ చేసినటువంటి ఎకానమీ టెస్ట్ సిరీస్ కూడా యాడ్ చేసింది. మన దగ్గర ఉన్న అన్ని టెస్ట్ సిరీస్లు మెంటర్షిప్ కోర్సులో యాడ్ అవుతాయి. నిన్న మొన్న స్టార్ట్ చేసిన ఎకానమీ కోర్స్ కూడా, అలాగే నేను టీచ్ చేసినటువంటి కల్చర్ వీడియో క్లాసెస్ కూడా మీకు మెంటర్షిప్ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి ఫ్రీగా అందుబాటులో ఉంటాయి. సో ఈసారి కంప్లీట్ ఫుల్ ప్యాకేజ్తో మేము ముందుకు వచ్చిన. సో ఇటువంటి అన్ని అందుకే ఇక్కడ కూడా రాసిన చూడండి, all our test series also including the mentorship, including recently launched paper three economy course also. So దీని గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆల్రెడీ నా గతంలో తీసుకున్న మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు కూడా ఈసారి జాయిన్ అయ్యారు కొంతమంది. సో అట్లా మెంటర్షిప్ను ఇప్పటి నుంచే స్టార్ట్, ఎందుకంటే రేపు పొద్దున్న నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్ డేట్ వచ్చింది, మధ్యలో త్రీ మంత్సే గ్యాప్ ఉంది. ఆ త్రీ మంత్స్ గ్యాప్లో నేను మిమ్మల్ని ప్రిపేర్ చేయలేదు. ఒక ఇది ఒక సిక్స్ ప్లస్ మంత్స్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను నేను దీన్ని, ఒక సిక్స్ ప్లస్ మంత్స్ ప్రోగ్రామ్ పెట్టుకున్నా, ఆ లోపల టార్గెట్ ఫినిష్ చేయాలని చెప్పేసి పెట్టుకున్నాను. కాబట్టి నాకు ఇక్కడ ప్లెంటీ ఆఫ్ టైం, అంటే సరిపోయేంత టైం దొరుకుతుంది కాబట్టి అందుకే ఇప్పుడే స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఏదో నా దగ్గర ఇంకేదో కమర్షియల్ కోసం స్టార్ట్ చేయలేదు. కొద్దిగా మిస్ అయిన వాళ్ళు కావచ్చు, వేరే కారణాల వల్లతో డ్రాప్ అయిన వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా ఎవరైతే రిమోట్ ఏరియా స్టూడెంట్స్ ఉంటారో, కొంతమంది హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మాకు వస్తాయని కొంతమందికి ఉంటారు ఆ ఫీలింగ్. వాళ్ళ కోసం స్టార్ట్ చేసిన ఒక ఆరు నెలలు, ఆరు నెలల కన్నా ఎక్కువ వ్యవధిలో సిలబస్ మొత్తం అయిపోతుంది, రివిజన్స్ కూడా అయిపోతాయి. The way the way ఎట్లయితే మెంటర్షిప్ ఇచ్చేటప్పుడు ఉట్టినే కాదు, నేనే రకంగా చదివినా ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా ప్రిపరేషన్లో ఎట్లా మార్పులు చేసుకోవాలి అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. And but remind one thing but remind one thing this is not a spoon feeding mentorship. This is not a spoon feeding mentorship. అంటే మిమ్మల్ని దగ్గర కూర్చుండబెట్టి బలవంతంగా స్టడీ చేసి కూర్చుండబెట్టి అందులో టైమ్స్ ఇచ్చి తర్వాత ఇట్లా కాదు. మీ దగ్గర ఫస్ట్ మీ దగ్గర నీ అంత నీకు చదవాలన్నా అది ఉంటేనే జాయిన్ కాదు. ఎందుకంటే this is not an offline, this is online. నేను ఎంతసేపు ఉన్నా మీరు చదవండి, ఇలా చదవండి, అలా చదవండి అని చెప్తే తప్ప మీ దగ్గరికి వచ్చి ఒక దగ్గర బలవంతంగా మిమ్మల్ని కూర్చున్నట్టు. అందుకే స్పూన్ ఫీడింగ్ మెంటర్షిప్ కాదు. నీకు చదవాలని ఉంది, ఎలా చదవాలి, ఏ మార్గం చదవాలి, ఎట్లా చదవాలి అని తెలియకపోతే ఆ వేలో గైడెన్స్ ఇచ్చేటువంటి ప్రోగ్రామ్. ఓకేనా? సో అందుకనే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో మనకి ఇది షెడ్యూలు మెంటర్షిప్ అనేది ఫిబ్రవరి ఒకటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకవేళ ఇప్పుడు మీరు ఈ వీడియో చూసిన తర్వాత రెస్పాన్సెస్ కనుక అధిక సంఖ్యలో వస్తే ఒక రెండు మూడు రోజులు పోస్ట్ పోన్ చేసి ఆ యొక్క మెంటర్షిప్ షెడ్యూల్ స్టార్ట్ చేస్తా. ఆల్రెడీ సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాయిన్ అయ్యారు. సో వాళ్ళు ఆల్రెడీ యాప్లో మెంటర్షిప్ కోర్స్ కూడా తీసుకున్నారు. అలా మన కల్చర్ క్లాసెస్ కూడా చూస్తారు. మన ఒక వీడియో చూస్తే వాళ్ళు మొత్తం సబ్జెక్ట్ ఎట్లా చదవాలని తెలుస్తుంది. అందుకే నేను ఇప్పటి వరకు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి టూ ఇయర్స్, ఇప్పటి నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఇప్పటి వరకు కూడా నేను టీచ్ చేసిన ఒక్క సబ్జెక్ట్ వీడియో కూడా ఆన్లైన్లో ప్రమోషన్ కోసం పెట్టలేదు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. సో స్పూన్ ఫీడింగ్ మెంటర్షిప్ కాదు, ప్రతిదీ సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం, కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు. We will give hundred percent of support. ఏ పుస్తకాలు చదవాలి, ఎలా చదవాలి, ఎట్లా చదవాలి. ఇప్పుడు ఎందుకంటే అన్ని సబ్జెక్ట్స్ అన్ని కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను అన్ని సబ్జెక్టుల కోచింగ్ ఇవ్వడం లేదు కదా. సో this is a, మీరు ఒక మార్గంలో నడవాలనుకుంటారు, మీరు వెళ్ళే మార్గాలు పలు రకాల మార్గాలు ఉంటాయి. ఇట్లా ఒక ఐదారు మార్గాలు ఉన్నాయనుకో, ఈ మార్గంలో పోతే డెస్టినేషన్ వస్తుంది, అంటే మీ గోల్ వస్తుంది అనుకో. మీరు ఈ ఇంకేదో మార్గంలో ఏవో ఇట్లా మొత్తం చెట్టుకు ఎన్ని బ్రాంచెస్ ఉంటాయో అన్ని బ్రాంచెస్లో మా నడుస్తుంటారు. అట్లా కాకుండా ఏ మార్గంలో పోతే మీరు డెస్టినేషన్ ఇస్తారో అందులో నుండి మిమ్మల్ని దొరకపోతా. సింపుల్గా చెప్పాలంటే ఇది మన మెంటర్షిప్ కోర్సు. కాబట్టి ఎవరైతే కావాలనుకుంటారో టెలిగ్రామ్లో జాయిన్ అయ్యండి, నాకు డీటెయిల్స్ పెట్టండి. డీటెయిల్స్ పెట్టిన తర్వాత మీతో మాట్లాడి ఆ డీటెయిల్స్ పీడిఎఫ్ పంపించేసి పేమెంట్ చేసిన తర్వాత తీసుకుంటా. అందుకే చెప్తున్నా, ఈసారి మెంటర్షిప్లో గైడెన్స్తో పాటు టెస్ట్ సిరీసెస్ కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటాయి. సో అందుకనే ఎవరైనా పలు కారణాల చేత సర్వీస్ రాని వారు, సర్వీస్ కోల్పోయిన వారు కొద్దిలో మళ్ళీ ఇప్పుడే మొదలు పెట్టండి అని చెప్పేసి గట్టిగా చెప్తున్నా. ఆల్రెడీ చెప్పినా మీకున్న డౌట్స్ ఏమొస్తాయి, సిలబస్, వేకెన్సీ ఇవన్నీ సంబంధం. నీకు జాబ్ కావాలి గవర్నమెంట్, నీ గోల్ గవర్నమెంట్ జాబ్, నీకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి కొట్టడానికి, జాబ్ కొట్టడానికి, జాబ్ సారీ మళ్ళీ అటెంప్ట్ చేయడానికి, then you have to start. అంతే తప్ప వాటి కోసం దీనికోసం సాకులు అవి ఇవి చెప్తూ అక్కడనే నిలబడి ఉండకు. కాలం అనేది నీ యొక్క ఆలోచనల కన్నా, ఆల్రెడీ నేను టెలిగ్రామ్లో కూడా పోవచ్చు, కాలం అనేది నీ యొక్క ఆలోచనల కన్నా వేగంగా కరిగిపోతుంది. ఆ ఐస్ క్రీమ్ అంటే ఎండాకాలం ఐస్ క్రీమ్ ఎట్లా అంతకన్నా ఫాస్ట్గా కరిగిపోతుంది. నువ్వు చూస్తున్నా కొద్దీ కాలం అయిపోతూనే ఉంటుంది. ఇంకా చెప్పేది చాలా ఉంది. కాబట్టి ఒక సింగిల్ సెకండ్ కూడా వృధా చేయకుండా మంచి నిర్ణయం తీసుకోండి. మళ్ళీ ఒకవేళ చదవాలనిపిస్తే చదవాలనిపిస్తేనే ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో మళ్ళీ మీకు చదవాలనిపిస్తేనే టెలిగ్రామ్లో మెసేజ్, టైం పాస్ మెసేజ్లు వద్దు. నేను ఇదే డబ్బుల కోసం బాగా సంపాదించాలని అటువంటి ఒక టార్గెట్ పెట్టుకుని కాదు. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ కొద్దిలో మిస్ అయ్యారో ఈసారి చదివితే మాకు గైడెన్స్ ఉంటే మేము రీచ్ అవుతామన్న వాళ్ళకి ఒక సపోర్ట్ లాగా అంతే. ఓకేనా? టైం పాస్ మెసేజ్లు వద్దు.
ఏదో ఫీజు కనుక్కోవడానికి మెంటర్షిప్ అది కాదు. If you are a serious aspirant నా దగ్గర రా, ఏదైనా బాధ ఉంటే నీ బాధను అర్థం చేసుకుని ఇంకేం చేయాలంటే చేస్తా, కానీ ఇట్లా చేయండి అంతే తప్ప ఒకటేసారి ట్రై చేసినాము ఇట్లా చేసినాము అని చెప్పేసి చదివే అవకాశం ఉన్నా కూడా చదవడం మానేయద్దు. సింపుల్ చెప్పాడంటే మళ్ళీ ఒకసారి అటెంప్ట్ ఇచ్చే అవకాశం ఉన్నా అటెంప్ట్ ఇవ్వడం మాత్రం మానేయద్దని మాత్రం చెప్పగలుగుతున్నా. ఈ వీడియోలో ఇంకేదైనా పొరపాట్లు అనిపించినా ఏమనిపించినా ఎక్స్క్యూజ్ చేస్తారని ఆశిస్తూ ఆల్ the very best. మంచి యొక్క ఈ యొక్క మంచి గోల్డెన్ ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. టెలిగ్రామ్లో కూడా ఆ గ్రూప్ గ్రూప్ క్రియేట్ చేయబ చేయబడుతుంది మెంటర్షిప్లో. వాళ్ళతోని లైవ్ చాట్ తీసుకుంటా వీక్లీ ట్వైస్ అయితే ఆ సిలబస్ని ఎట్లా చదవాలి, ఎట్లా అవగాహన చేసుకోవాలని చెప్పేసి ఇట్లా చాలా రకాల మంచి మంచి అంశాలతో నాకు అప్రోచ్ అయిన దాంట్లో వల్ల ఇప్పటివరకు అప్రోచ్ అయిన దాంట్లో చాలామంది లాస్ట్ టైము ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ స్టేజ్ ఉన్న వాళ్ళు ఈ స్టేజ్కి వచ్చి ఆగిపోయారు. గోల్ రీచ్ కాకపోయినా కూడా ఈ స్టేజ్కి వచ్చి ఆగిపోయారు. మళ్ళీ వాళ్ళు కూడా జాయిన్ అవుతున్నారు చాలామంది. సో అట్టా మంచిగా ఉంటుంది, ఓవరాల్గా ఉంటుంది, బాగుంటుంది. ఎప్పుడు కూడా ఒక మంచి దృక్పథంతో నీతి నిజాయితీ చేస్తే తప్పక సక్సెస్ అవుతామనే ఒకే కాన్సెప్ట్ని దీన్ని రన్ చేస్తున్నాం. మేము దానికే కట్టుబడి ఉంటామని మరొకసారి తెలియజేస్తూ, ఇంకేమైనా అంశాలు మిస్ అయినా ఇంకేదైనా ఉన్నా అంటే కొంతమంది తెలంగాణ మాసపత్రిక ఎక్స్ప్లెయిన్ చేయంటుండ్రు, జనవరిది తెలంగాణ మాసపత్రిక రెడీ చేస్తున్నా, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకేమైనా వీడియోస్ ఉన్నా కావాలన్నా మీరు తదుపరి ఏమేం కావాలంటే కామెంట్లో తెలియజేయండి, డెఫినెట్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నాకు ఫ్రీ టైం ఉంటే నా ఫ్రీ టైం మొత్తం కూడా దీనికోసం యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో మొత్తం మీద అర్థమైంది అనుకుంటా. సో ఏం లేదు, సింపుల్గా టెలిగ్రామ్లో జాయిన్ కండి, ఆ జిఎస్ అని ఉంటుంది, దాని మీద నాకు పెట్టండి మెంటర్షిప్ డీటెయిల్స్ ఫార్మేట్లో ఆ డీటెయిల్స్ పెడితే నేను మీకు అప్రోచ్ అవుతా, మాట్లాడతా, తర్వాత అన్నీ చెప్పేస్తాను. ఓకేనా? ఇక్కడ నేను ఫీ అవన్నీ ఏం చెప్పను, ఎందుకంటే I want to be serious aspirants in my mentorship program. ఎందుకంటే ఫీజు ఐదు వందలు పెట్టనుకో కోకోలలో వస్తారు నా దగ్గరికి, ఫీజు వెయ్యి ఉన్నట్టు అనుకో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the amount వచ్చేస్తారు. కానీ నాకేంది ఫీజుతో సంబంధం లేకుండా, అంటే ఫీజు చూసి మెంటర్షిప్ జాయిన్ అవ్వడం కాదు, మెంటర్షిప్ జాయిన్ మెంటర్షిప్ జాయిన్ కావాలంటే ఫీ అడగండి, అది నా కాన్సెప్ట్. ఫీ చూసి మెంటర్షిప్ జాయిన్ అవుతా అంటుకుని నాకు వద్దు, మెంటర్షిప్ జాయిన్ అవుతాం అనేటోళ్ళు ఫీ అడగండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను రెక్టిఫై చేస్తాను తర్వాత. సో మీకు ఇది అర్థమైంది అనుకుంటా. Thank you, thank you very much.